Vande Mataram, Vande Mataram, Vande Mataram.
Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
భావితరాలకు అభివృద్ధి ఫలాలు అందించాలనే ముందు చూపుతో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పాలన సాగిస్తున్నారని కావలి శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి కొనియాడారు. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ సంబరాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ కావలి నియోజకవర్గం అభివృద్ధి వైపు దూసుకుపోతుందని, సీఎం జగన్మోహన్ రెడ్డి పాలనలో రాష్ట్రం దేశంలో గుర్తింపు పొందిందని చెప్పారు.
కార్యక్రమాన్ని ముఖ్యంగా మనం ప్రతి సంవత్సరం కూడా చేసుకుంటున్నాం. ఎందుకంటే ఎంతోమంది మహానుభావుల యొక్క కృషి వల్ల మనకి భారతదేశానికి స్వాతంత్రం రావటం, అదేవిధంగా ఈరోజు రాజ్యాంగాన్ని కూడా మనకి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మన భారతదేశానికి అందించడం నిజంగా చాలా గర్వంగా ఫీల్ అవుతాం. అటువంటి రోజుని మనం ఈరోజు గణతంత్ర దినోత్సవంగా చేసుకోవటం మనం ఎప్పుడు కూడా చూస్తాము. ఎందుకంటే ఇటువంటి కార్యక్రమాలు తప్పకుండా మనం చేయాలి. మన భావితరాలకి, మన పిల్లలకి, వారందరికీ కూడా తెలియజేయాలి. ఎంతోమంది మహానుభావుల కృషి వల్ల ఈరోజు భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది అనేది కూడా తెలియజేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అదేవిధంగా వారి ఆశయాన్ని కొనసాగించాల్సిన ఆవశ్యకత కూడా ఎంతైనా ఉంది. వారి మార్గంలో మనం కూడా నడిచి తప్పకుండా భారతదేశాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకుపోవాలని కూడా తెలియజేస్తాను. అదేవిధంగా మీ అందరికీ కూడా తెలుసు, మన గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని రెండు వందల ఆరు అడుగులు మొత్తం స్తూపంతో కూడా కలిపి ఈరోజు ప్రపంచంలో ఎక్కడ అంత ఎత్తు విగ్రహం అంబేద్కర్ గారికి లేదు. అటువంటిది మన ఆంధ్రప్రదేశ్లో నెలకొ నెలకొల్పడం నిజంగా చాలా గర్వకారణంగా ఈరోజు అందరం కూడా ఫీల్ అవుతున్నాం. ఆయన చేసిన సేవలు కావచ్చు, పేద బడుగు బలహీన వర్గాలు చేసిన సేవలు కావచ్చు, అదేవిధంగా రాజ్యాంగాన్ని నిర్మించి మనకి ఇవ్వటం కావచ్చు, అటువంటి మహానుభావాన్ని ఈరోజు మనమే కాదు, మన తర్వాత వచ్చే మన పిల్లలు, వాళ్ళ పిల్లలు కూడా గుర్తుపెట్టుకోవాలంటే ఇటువంటివన్నీ కూడా అవసరం. అటువంటి గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు మన జగన్మోహన్ రెడ్డి గారు చేయటం నిజంగా గర్వంగా ఫీల్ అవుతున్నాం. అదేవిధంగా కావలి నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి కార్యక్రమాలు మన ఆర్డీఓ గారు కూడా చదవటం జరిగింది. ఈరోజు ముఖ్యంగా కావలి నియోజకవర్గంలో పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ముఖ్యంగా జగనన్న అనేక పథకాల ద్వారా ఇచ్చిన మాట ప్రకారం లబ్ధి చేకూర్చడం జరిగింది. అంతేకాకుండా దాంతోపాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఈరోజు కావలి నియోజకవర్గంలో చేయటం నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే ఎప్పుడు కూడా ముందు చూపు అనేది చాలా అవసరం. ఈరోజు మనం వేసే విత్తనం ఎప్పుడు కూడా ముందు ముందు వారికి ఫలాలు అందించాలన్నదే జగనన్న సంకల్పం. అందుకే ఈరోజు ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి చెందాలంటే మనకున్న సోర్సెస్, రీసోర్సెస్ ఏ విధంగా మనం ఉపయోగించుకోవాలా, ఏ విధంగా మనకి ఆదాయ వనరులు చేకూర్చుకోవాలా అన్నది ఈరోజు జగనన్న ఆలోచించాడు. కాబట్టి మీరు ఒక్కసారి గమనిస్తే ప్రపంచం మొత్తం మీద కూడా ఎక్కడైనా సరే ఒక పోర్టు రావటము, ఒక సముద్ర తీరాన ఒక పోర్టు వచ్చినా లేదా నదీ తీరాన ఎక్కడైనా సరే పెద్ద పెద్ద నగరాలన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే అభివృద్ధి అనేది అటువంటి ప్రదేశాలన్నీ జరుగుతూ ఉంటాయి.